ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఈరోజు ఒంగోలులో త్రోవగుంట వద్దనున్న విష్ణుప్రియ కన్స్ట్రక్షన్లో జరిగిన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర సమావేశంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జర్నలిస్టుల హక్కుల కోసం, సంక్షేమం కోసం ఏర్పడిన ఏపీడబ్ల్యూజే యూనియన్ కు గొప్ప చరిత్ర ఉందని, 1957 ఆగస్టున ఏపీడబ్ల్యూజే యూనియన్ మానికొండ చలపతిరావు గారు మరో 35 మంది సభ్యులతో ప్రారంభించి నేడు వేలాది మందితో జర్నలిస్టుల హక్కుల సాధనకు అండగా నిలుస్తున్న బలమైన సంఘంగా ఏపీ, తెలంగాణ రాష్ట్రాలలో ఏపీడబ్ల్యూజే కృషి అభినందనీయమన్నారు. ఇక్కడ అనేక మంది పెద్దలు, Telangana press academy chairman Srinivasa Reddy గారు, ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ చైర్మన్ ఆలపాటి సురేష్ గారు, ముఖ్యంగా మాకు వెంట ఉండి వెన్నుదన్నుగా నిలుస్తున్న గౌరవనీయులు ఐవి సుబ్బారావు గారు ఏపీడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులుగా ఉండటం ప్రకాశం జిల్లాకే గర్వకారణమన్నారు. 36వ రాష్ట్ర ఏపీడబ్ల్యూజే మహాసభలు ఒంగోలులో నేడు జరుపుకోవడం అభినందనీయమన్నారు. అనేక మంది మేధావులు, ప్రముఖ జర్నలిస్టులు హాజరైన ఈ మహాసభకు నన్ను ఆహ్వానించడం నాకు ఎంతో గర్వంగా ఉందన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులకు, సుబ్బారావు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అన్నారు. సమాజంలో జరుగుతున్న ప్రతి సంఘటన, ప్రతి మంచి కార్యక్రమాన్ని, చెడు కార్యక్రమాలను ప్రజలకు తెలియజేసే వారధులే జర్నలిస్టులని, ప్రజలను చైతన్యవంతులను చేయడంలో జర్నలిస్టుల పాత్ర కీలకమన్నారు. జర్నలిజం అంటే ఒక ఫ్యాషన్ గా అనేక మంది ఈ వృత్తిలో తమ జీవితాలను త్యాగం చేశారని నేను విన్నా అన్నారు. నా రాజకీయ ప్రయాణంలో జర్నలిస్టుల సహాయ సహకారాలు, వారు చేస్తున్న అవిరళ కృషి కల్లారా చూస్తున్నానన్నారు. నిరంతరం ప్రజా ప్రతినిధులను, రాజకీయ నాయకులను అప్రమత్తం చేస్తూ ప్రజలకు జవాబుదారీగా వ్యవహరిస్తూ సమాజ అభివృద్ధిలో జర్నలిస్టుల కృషి మరువలేనిదని, జర్నలిస్టుల సంక్షేమానికి ఏపీడబ్ల్యూతో పాటు కూటమి ప్రభుత్వంలో కూడా తన వంతు కృషి ఎల్లప్పుడూ ఉంటుందని, జర్నలిస్టుల సంక్షేమానికి తాను కట్టుబడి ఉంటానని తెలిపారు. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ప్రదాత మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారి నిరంతర శ్రమ చూస్తున్నామన్నారు. స్వర్ణాంధ్ర సాధన కోసం వారు పడుతున్న తపన మనం మరవలేనిది. ఏడాది కూటమి ప్రభుత్వంలో స్వేచ్ఛగా ప్రజలు, ముఖ్యంగా జర్నలిస్టులు తమ హక్కులను కాపాడుకోగలుగుతున్నారని గర్వంగా చెప్పుకోగలుగుతున్నామన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో విలేకరులకు స్వేచ్ఛగా వార్తలు రాసే హక్కు కూడా లేకుండా నియంత్రించారని ఈ సందర్భంగా ఆమె గుర్తు చేశారు. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ గా ఉన్న మీడియా బాధ్యతను నిర్వర్తించాల్సిన అవసరం సమాజ అభివృద్ధిలో ఎంతైనా ఉందని, అది కాపాడటంలో కూటమి ప్రభుత్వం ముందుంటుందని ఆమె ఈ సందర్భంగా వివరించారు. జర్నలిస్టులకు సంపూర్ణ సహకారం తన నుండి ఎల్లవేళలా అందిస్తానని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు రాష్ట్ర మంత్రి డొల్లా బాలవీరాంజనేయ స్వామి, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రివర్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య తదితర నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన పాత్రికేయులందరికీ నా నమస్కారాలు. ఈ రోజున 36వ రాష్ట్ర APUWJ మహాసభలు జరగడంలో గౌరవనీయులు వైవి సుబ్బారావు గారికి, అలాగే ఇక్కడ ఉన్న పాత్రికేయులందరికీ అభినందనలు.
ఏంది రమణ?
మనం సొసైటీ అంతా ఇప్పుడు మనం చూస్తే న్యూస్ మీద, సమాచారం మీద ఆధారపడి ఉన్నాము. అలాంటి సమాచారాన్ని ప్రజలకి అందరికీ అందజేసే దాంట్లో పాత్రికేయులు పాత్ర ఎంతో ఇంపార్టెంట్. ఆ న్యూస్ని అందజేయడంలో ఎంతో నీతి నిజాయితీతో అక్షర పోరాటం చేస్తున్న పాత్రికేయులు ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. వారందరికీ నా అభినందనలు. జర్నలిస్ట్ ఎప్పుడు కూడా మనకి జనం నాడి తెలుసు, జనాల బాధ తెలుసు. కొన్నిసార్లు మా దాకా రాని సమస్యలు కూడా మీ దగ్గరకు వచ్చి చెప్తుంటారు. అవి సమాజానికి తెలియచేయడంలో, అట్లాగే ప్రాబ్లమ్స్ని తీర్చడంలో మీరు మీ కృషి అభినందనీయం. మనం చూస్తే మన జాతిపిత మహాత్మా గాంధీ గారు, ఎస్పీఎం అటల్ బిహారీ వాజ్పేయి గారు, అట్లాగే జడ్జ్ రమణ గారు కూడా జర్నలిస్ట్ రంగంలో పనిచేసిన వాళ్ళే. ఎంతో మంది పొలిటీషియన్స్ కూడా జర్నలిస్ట్ గా ఉన్నవాళ్ళు. ప్రజాస్వామ్యంలో నాలుగు స్తంభాల్లో మీడియా ఒకటి. ఎలా అయితే ప్రభుత్వానికి, చట్టసభలకి, న్యాయస్థానానికి బాధ్యత ఉందో అట్లాగే మీడియా కూడా ఉందని నేను గట్టిగా నమ్ముతాను. అంత చక్కగా మీ అందరూ మీ బాధ్యత నెరవేర్చారు కాబట్టి ఎన్నో అక్రమాలు బయటకు వచ్చాయి, ఎన్నో నిజాలు ప్రజలు తెలుసుకున్నారు. ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పడటానికి అదంతా దోహదపడింది. అయితే మీడియాకి ఎప్పుడు కూడా క్రెడిబిలిటీ ఉంటే మీ శక్తి ఇంకా పెరుగుతుంది. వ్యూస్ కోసం కాకుండా మంచి న్యూస్ని ప్రజలకి తీసుకెళ్తే మీరు ఇంకా శక్తివంతులుగా అవుతారు. గతంలో చూస్తే గత 5 ఏళ్లలో మీడియా వాళ్ళ మీద ఎన్నో కేసులు, దాడులు జరిగాయి. స్వేచ్ఛగా న్యూస్ కూడా కొన్ని చోట్ల రాయలేని పరిస్థితి. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా జర్నలిస్ట్ స్వేచ్ఛకి కట్టుబడి ఉంటుంది, అట్లాగే జర్నలిస్ట్ సంక్షేమం కోసం కట్టుబడి ఉంటుందనే సందర్భంగా తెలియజేస్తున్నాను. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు, అట్లాగే ఇక్కడ మాట్లాడే అవకాశం కల్పించినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. జర్నలిస్ట్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఏదైనా హెల్త్ పరమైన ప్రాబ్లమ్స్ ఉంటే మా హాస్పిటల్లో నేను ఉచితంగా వైద్య సేవలు అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.